వెళ్ళాలయ్యా బాబుని వదిలిపెట్టి.
కాదు, కొండవరం వెళ్ళిపోతే అప్పుడు ఉంటా నీకు పని.
ఏముంటుంది?
బాబు లేదని.
బాబు ఎందుకని ఉండడు, ఉంటాడుగా ఇక్కడ.
అక్కడ అక్కడ
ఇక్కడ ఉంటాడుగా హైదరాబాద్లో.
కాడు, కొండవరం వెళ్ళాక నీకు పని ఉంటుంది. అప్పుడు కొండవరంలో నేను లేకపోతే అప్పుడు నీకు పని ఉంటుంది. అప్పుడు తర్వాత నువ్వు తాత నువ్వు నన్ను మిస్ అయిపోతే ఇంకా అలా నీ కొండవరం వెళ్ళిపోతే అప్పుడు ఉంటుంది నీ పని.
నిన్ను మిస్ అయితేనా? కొండవరం వెళ్తే నిన్ను మిస్ అవుతామా మేము?
అప్పుడు ఉంటుంది నీ పని.
ఏముంటుంది?
వచ్చేసరికి ఇక్కడ నువ్వు నన్ను మిస్ అయిపోయావా అంటావు, అప్పుడు కొట్టేసి పాడేస్తాను నిన్ను.
ఎందుకురా? ఎందుకు కొట్టేసి బాధేస్తాడు? ఇప్పుడు వెళ్ళిపోమంటావా మమ్మల్ని, మా ఇద్దరిని, తాత నానిని? వెళ్ళిపోమంటావా?
కాదు, నేను వెళ్ళిపోమన్నాను, నేను వెళ్ళిపోమన్నాను, కానీ నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోతావు కదా, అప్పుడు నువ్వు నన్ను మిస్ అవుతే అప్పుడు ఇంకా అప్పుడు మళ్ళీ ఇక్కడికి వచ్చేసిన తర్వాత అప్పుడు నీ పని ఉంటుంది. బారేసి కొట్టేసి చంపేసి అలా చేస్తాను. సారీ.
ఓహో, ఇప్పుడు మేము నిన్ను వదిలేసి వెళ్ళిపోతే నీకు ఇష్టం లేదనమాట, అందుకని అటు చేస్తావా?
అవును.
అది డైరెక్ట్గా చెప్పొచ్చుగా.
కాదు కాదు, అప్పుడు నువ్వు ఇక్కడికి వస్తే మళ్ళీ వెళ్ళిపోయే టైం అయిపోతే తర్వాత వెళ్ళిపోయే టైంలో ఇక్కడ ఉండు అని అంటాను, వండుకుంటా కొన్ని వరకు వెళ్ళిపోతావు. బాబు బాబు ఏదని అంటావు. అప్పుడు ఇక్కడికి వచ్చేసారు, అప్పుడు సేవ్ అనుకుంటే అప్పుడు కొట్టేసి చంపేసి బారేస్తాను నేను.
ఓహో,
అరే
ఇప్పుడు మేము ఊరు వెళ్ళటం మా తప్పు అనమాట అయితే, బాబుని వదిలిపెట్టి, అంతేనా?
అవును
మాదేనా తప్పు నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోవటం?
అవును.
ఓహో, ఇప్పుడు అందుకని కొట్టి చంపి కొట్టేస్తావా? అలా ఎందుకు, అంత పనులు ఎందుకు? నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు, మీరు ఇక్కడే ఉండండి అనొచ్చుగా. బాబుకి మేము ఊరు వెళ్ళటం ఇష్టం లేకపోతే మీరు ఎక్కడికి వెళ్ళొద్దు, నా దగ్గరే ఉండమని.